హాయ్ అండి, నేను మీ కళ్యాణి టీచర్. ఈ వీడియోలో మనం ప్రకృతి వికృతులు చూద్దాం. అంగము అంగు, అంబ అమ్మ అప్ప అవ్వ, అగ్ని అగ్గి అగిని, అమావాస్య ఆమస అమవస, అరుంధతి అరంజ్యోతి, ఆజ్ఞ ఆన, ఆశ ఆశ, అత్ర అందు, ఆరంభించు అరబము సేయు, ఇచ్చ ఇచ్చ, ఈశ్వరుడు ఈసరుడు, ఉద్భవించు వదవు, ఉద్ఘాటన ఉగ్గడన ఉగ్గడింపు, ఉద్రేకము ఒత్తరము, ఋషి ఋషి, ఏలా ఏలకి, ఏకాకి ఎక్కటి, కంఠము గొంతు గొంతుక, కన్య కన్నె కన్నియ, కన్యక కన్యక, కృషి కిసుక కరిసెము, కరము కర కర, కండము కండ కనియ గండ్ర, ఖండించు గండ్రించు, ఖడ్గము కగ్గము కగ్గ, కని గని, గురువు గురువ గురువు, గర్వించు గరివించు, గోదావరి గోదారి, ఘటము కడవ, ఘోరము ఘోరము, చిహ్నము చిన్నే చిన్నియ, జంబువు జంబు, జగతి జగతి జగ, జీవితము జీతము, తంత్రము తంతు, తంత్రి తంతి, తరుణి తరుణియ, దినచర్య దినసరులు, దేవుడు దేవర, ధార దార, ధనువు దునే దునే, ధాత తాత, నిద్ర నిదుర నిద్దుర, నిలయము నెలవు, నిశ్చలము నిశ్చలము, నీరము నీరు, నగరము నగరు, నిద్రించు నిదిరించు, పక్షి పక్కి, పత్రము పత్తిరి, పశువు పశువు, పసరము పసలము పసి, పుణ్యము పుణ్యము పునెము పుణ్యము, పృథివి పృథ్వీ పుడమి, ప్రతిజ్ఞ ప్రతీన, ప్రభువు పబువు, ప్రేరణము ప్రేరేపణ, ప్రేరించు ప్రేరేపించు ప్రేరేచు, బాంధవుడు బంధువు బంధువు, బిలము బెలము విలము, బుద్ధి బుద్ధి, బుధుడు బుద్ధుడు, బ్రహ్మ బమ్మ బొమ్మ, భక్తి భక్తి భగితి బాతి, భక్తుడు భక్తుడు భగుతుడు, భయము పుయిలు, భరము బరువు పరువు, భారము భారకము, భీతి భీతు, భూమి భూమి భువి, భంగి పాగు పాగెము, భిక్ష బిచ్చము, మంత్రి మంతిరి మంతు, మంత్రము మంతరము మంతి మంతు, ముక్తి ముత్తి ముగితి, మీనము మీను, మూలిక మొలక మొక్క మొలువ, మూర్ఖుడు మొరకు యత్నము యతనము, జతనము జతన జతనా జతను, యజ్ఞము జన్నము, యతి జతి, యుక్తి ఉత్తి, జిత్తు ఎత్తు, రిక్తము రిత్త రుత్త రిచ్చ ఉత్త, రాజు రాయలు, రాత్రి రాతిరి రేతిరి రేయి రేయి రే, రథము అద అరథము, రాక్షసుడు రాక్షసి రాకాసి, వృద్ధి వడ్డీ ప్రోది, శిష్యుడు శిశువుడు, శ్రీ సిరి తిరు సి, సంతోషము సంతోషము సంతసము, స్వామి సామి. ఇక్కడితో ప్రకృతి వికృతులు అయితే అయిపోయినాయి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాము. Stay tune to my channel for more updates. Thanks for watching.